దేవుడు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నీ జీవితంలో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకో. ఎన్నిసార్లు నువ్వు నా దగ్గర పరిగెత్తినప్పుడు ఎన్ని కార్యాలు నీ జీవితంలో చేస్తాను జ్ఞాపకం చేసుకో. అపవాది అబద్ధాలకి లొంగకు, అపరాధ భావానికి లొంగకు. నీ దేవుడు అంటున్నాడు, I will create new things, I haven't passed you by. నీ ప్రార్థనలు నాకు వినబడుతూనే, నీ మొర నాకు వినబడుతూనే, నేను నిన్ను దాటిపోలేదు అని పదే పదే మీతోటే చెప్తున్నాడండి దేవుడు.
ఈ రీతిగా
దేవుడు మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని బట్టి అనేక మంది దేవుని వైపు తిరుగుతారంట. హల్లెలూయా. ఆయన ప్రణాళిక మనకు అర్థం కాదు. దేవా, నీ ప్రణాళిక నాకు బయలుపరచు, ఇంతటితో అయిపోయింది అని అనుకోకుండా నాకు సహాయం చేయ. ఆయన మరువని ప్రేమ అండి, వీడని ప్రేమ. దేవుడు మనల్ని దాటిపోలేదు. మీరు అనుకుంటున్నారేమో దాటిపోయాడని, కానీ దేవుడు అక్కడే అక్కడే లేపబోతున్నాడు గొప్ప కార్యాన్ని అక్కడే జరిగించబోతున్నాడు, ఆశ్చర్య కార్యాన్ని, ఊహకందని కార్యాన్ని. Do not give up your hope. దేవుడు నేను నువ్వు విడిచిపెట్టలేదు, నేను అందరూ మర్చిన విడిచిపెట్టిన నిరీక్షణ మాత్రము పోగొట్టుకోకండి.
అంటున్నాడు. ఒకరోజు.
మీ నిరీక్షణ గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.